హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి ఇది కొత్త ఇంటి దగ్గర అనమాట. అంటే ఈరోజు మేము పాలు పొంగిస్తూ ఉన్నాము నైట్కి, నైటు నైన్ ఓ క్లాక్ అనమాట. అందుకోసమే కొంచెం ఎర్లీగా వచ్చి ముందైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంటి ముందు వాకిలి అంతా కడిగేసుకొని ఇక్కడ ముగ్గులు అయితే పెట్టి పోదామని చెప్పేసి ముందైతే వచ్చామన్నమాట. వచ్చి కొంచెం క్లీన్ చేసుకొని ముగ్గులు అవి పెట్టి వెళ్తున్నాను అనమాట. కొంచెం పసుపు కుంకుమ అవి వేసి. ఆల్రెడీ మీకు హోమ్ టూర్ కూడా నిన్నటి వీడియోలో వచ్చిందండి, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక చూసేయండి హోమ్ టూర్ వీడియో. ఈ వీడియో ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, లేదంటే మన ఛానల్లో కూడా ఉంటుంది, చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. చూసి మీకు కనుక కంటెంట్ నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకైతే ఇక్కడ ఇంటి ముందు ఊడ్చేసి నీట్గా ముగ్గులు అయితే వేసేసాను కదా. ఇంకా ఇక్కడైతే కలర్స్ తీసుకొచ్చాను అనమాట. అంటే పసుపు కుంకుమ ముగ్గులో ఇంతకుముందు చెప్పాను కదండి మీకు, ముగ్గులో అయితే పసుపు కుంకుమ వేయకూడదు తొక్కుతారని చెప్పేసి ఆ కలర్స్ అనమాట. ఎల్లో కలరు కుంకుమ కలరు కలర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. మనకి రంగోలీస్ అమ్ముతారు కదా బయట, అవి ఎల్లో కలరు కుంకుమ కలరు అవి అయితే తీసుకొచ్చి ఇక్కడ ముగ్గులు వేసిన తర్వాత ఇంకా పసుపు కుంకుమలాగా అవి అయితే వేస్తూ ఉన్నాను ముగ్గులో. ఇంకా మా అమ్మాయి అయితే వీడియో తీస్తూ ఉందనమాట. ఇవి వేయడానికి వచ్చిన రోజే మీకు ఎంటీ హోమ్ టూర్ కూడా చేశానమాట, ఆ వీడియోనే వచ్చింది మీకు. ఇంకా పనులన్నీ పూర్తి చేసుకొని నిదానంగా ఇంక ఇక్కడికైతే కొత్త ఇంటి దగ్గరికి కొంచెం ఫోర్ ఆ టైంలో వచ్చామన్నమాట. ఈవినింగ్ నైట్ కదా, నైన్కి కదా పాలు పొంగిచ్చేది. ఇంకా ఫోర్కి ఆ టైంలో వచ్చేసి ఇంకా ఇల్లంతా ముందు లోపల ఇంట్లో మొత్తం అంతా ఊడ్చేసి తుడిచేసానండి. బండలు అవన్నీ తుడిచేసి తర్వాత గుమ్మం ముందు కూడా అంతా ఊడ్చి తుడిచి ముగ్గులైతే పెట్టేశాను. కొంచెం వచ్చేటప్పటికి నీట్గా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ అప్పుడు వచ్చి చేయాలంటే కష్టం కదా, అందుకని ముందే చేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ రెడీ అంతా రెడీ చేసుకొని ఇంకా ఆ టైంకి అయితే రావాలి, పాలు పొంగిచ్చే టైంకి అయితే రావాలన్నమాట. ఇంకా ముగ్గులు వేయటం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ గుమ్మం కూడా పూజిస్తున్నాను అనమాట పసుపు రాసి. ఇంక ఇక్కడ ఆల్రెడీ ఓనర్స్ వాళ్ళే గుమ్మానికి ఎల్లో కలర్ వేశారండి. ఎల్లో కలర్ వేశారు కానీ మరి ఎందుకు అలాగే వదిలేశారు, ఎక్కడ ఇవే ఏమి డిజైన్స్ అయితే ఏమి వేయించలేదు, మరి టైం లేదో మరి ఏమో తెలియదు కానీ ఎల్లో కలర్ అయితే వేసి వదిలేశారనమాట. ఇంకా గుమ్మం అయితే కడిగేశాను, కడిగి పసుపు కూడా రాసేస్తున్నాను అనమాట. ఇంకా హడావుడిగా అయిపోయిందనమాట. ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ అంతా పనులు చూసుకోవాలి. ఇంక ఇక్కడ డోర్కు కూడా బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నిన్నటి వీడియోలోనైతే కార్తీక వనభోజనాల వీడియో అయితే వచ్చిందండి నిన్న మన ఛానల్లో, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి. ఆ వీడియో అయితే అయితే ఒక కులానికి సంబంధించి కాకుండా ఊరు మొత్తం ఒక వేదిక పైన ఒక ఫ్యామిలీ లాగా కలిసి జరుపుకున్నారనమాట. నాకైతే అది చాలా బాగా అనిపించింది. చూడకపోతే ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో ఉంది చూడండి, అండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా కొత్త ఇంటి దగ్గర పనులను చూసుకొని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా నైట్ పొంగల్ చేయడానికి కావాల్సినవన్నీ ఒక పక్క ముందే సర్దేసుకున్నాం అనమాట. అంటే ఏది ఒక్కటి కూడా మర్చిపోకుండా ఉండాలి కదా. గుమ్మడికాయ కూడా పూజించి పెట్టుకున్నాం అనమాట. అమ్మ ఊరు నుంచి తెచ్చింది కదా గుమ్మడికాయ, అదే గుమ్మడికాయ అనమాట. పూజించి తీసుకొచ్చి ముందైతే గుమ్మడికాయ కట్టాలంట, మనం లోపలికి వెళ్ళకముందే గుమ్మడికాయ కట్టి వెళ్ళాలంట. అందుకోసం ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అలా ముందే వచ్చామండి. ఈ పనులన్నీ చూసుకోవాలి కదా, అందుకోసం ఒక ట్వంటీ మినిట్స్ ముందే కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చాము.
టైం చూద్దాం, టైం చూద్దాం.
టైం చూడాలి.
ఫోన్
ఇక్కడ ఉందిలే. Eight fifty three.
Eight fifty three అంటే సెవెన్ మినిట్స్ ఉందా?
ఇద్దరు రండి, ఫ్రేమ్లోకి పట్టట్లేదు ఇద్దరు.
పట్టట్లేదా? ఒక ఫోటో తీసుకో.
ఇంట్లో మొన్న డబ్బులు అన్నీ కేఎస్ కదా ఏమో.
నేను ఇటు ఒకసారి అటు కూడా, అట్ట మళ్ళీ ఇటు కూడా, అట్ట.
నైన్ అయింది కదా.
పేపర్లో పట్టాయి మీరు.
కర్ర ఏం కాదు అటు ఇటు పోయింది.
అమౌంట్
ఇదెక్కడ పెట్టు?
ఫోటో ఒకటి.
ఐలో పెట్టాలా?
ఐలో పెట్టు, పొంగు వచ్చిందాక ఐలో పెట్టాలా? అదేనా?
పర్స్ జేబులో ఉందా?
దాంట్లో ఉందా?
ఏ తెచ్చా, సంచిలో ఉంది అన్న.
పోయి పక్కన పక్కన పెట్టు.
ఫోన్ దీంట్లో ఉంది దాంట్లో.
కొంచెం అన్న పొంగింది. పొంగి పొంగితే
పొంగిందిలే, పడింది పడింది.
అది
వెయిట్ ఫర్ అమ్మమ్మ.
బాగా.
ఆ, దాని కింద తీసుకున్నాం ఆకులు.
సిమ్లో పెట్టవా?
ఎందుకు మళ్ళీ పొంగాలి.
మళ్ళీ పొంగాల?
బియ్యం వేసినాక ఒకసారి అమ్మ కలుపు ఒకసారి అగ్గిపెట్టటి ఇంకెప్పని లేదండి.
కలిపేది తీయాలా? ఇంకా అవసరం లేదు.
గంట హారతి అన్నీ తెచ్చారు.
ఆకేద్దామా?
చాకు లోపల
నీ చేతిలో ఉంది.
నా చేతిలో చాకు కాదు.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
అటు చేయమ్మా, నేను అటు పట్టు. అయిపోయింది నాకు పొంగిందాక. నేను చెప్పాను వచ్చిద్దని, నా మాట ఎవరు వినరు. బియ్యం ఎత్తే అమ్మటే వచ్చింది.
ఆన్ చేసా. తిరిగి తిరుగు.
ఇంకా ఒక్కరోసేపు ఉన్నా మళ్ళీ గుర్తుగానే
అయిపోయిందా పొంగల్? ఆడుతుందా అప్పుడే?
వేయట్లేదు టూ స్టిక్
నువ్వేం చేస్తున్నావు కూడా కనబడట్లా.
కాండ్రా దగ్గర రావాలి కదా.
పెట్టు, మూత పెట్టు ఒకసారి.
మోదండి పొంగుతుంది.
ఊరకు పెట్టి డబ్బులు పెట్టి చేతులు
ఓకే.
ఇక
ఇదిగో చెప్పానా మళ్ళీ వంగిద్దని. ఉన్నాయి
జరుగు మా, మొత్తం నువ్వే కానొస్తున్నావు.
తుక్కు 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 కింద.
ఆ పాలన్నీ తాగొచ్చాను. పాలు.
ఇంకా అనుకున్నట్లుగానే ప్రశాంతంగా గృహప్రవేశం అయితే అయిపోయిందండి. ఇంకా పొంగలైతే మాత్రం మా అమ్మాయి మా అమ్మ చేశారనమాట. మా అమ్మాయి ఆడపిల్లే, మా అమ్మ కూడా మాకు ఆడపిల్లే అవుతుందన్నమాట. అందుకోసం వాళ్ళిద్దరి చేత అయితే పొంగల్ చేయించాము. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా మీరు తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోని అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.